ddc news కి స్వాగతం. కుబీర్ మండల కేంద్రానికి చెందిన బొడ్డు యశోదాబాయి అనే మహిళ వారి వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తుండగా పాముకాటు గురై మరణించడం జరిగింది. ఈ విషయం గ్రామస్తుల ద్వారా వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్, ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్ ఈ రోజు కుబీర్ మండల కేంద్రంలోని వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. వారి కుటుంబానికి తన వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వారి భర్త బొడ్డు పోతన్నకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం చెక్ రూపంలో గ్రామస్తుల సమక్షంలో అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్, పుప్పాల లింగం రామకృష్ణ, బాలు శైలేందర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. మోధోల్ నియోజకవర్గంలోని ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం, పాము కాటు, షార్ట్ సర్క్యూట్, పిడుగుపాటు, వరద ప్రమాదం, అనుకోని సంఘటనలు ఏవైనా జరిగితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్టు ఆధ్వర్యంలో సహాయక సహకారాలు అందించి బాసటగా ఉంటామని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ తెలిపారు.
కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా
పోతే పోతున్నారా?
ఈ కుటుంబాన్ని
నిన్న బొడ్డు ఇంటి దగ్గర ఉన్నారా?
మన ట్రస్ట్ కొంత ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కుటుంబ పెద్దగా ధైర్యం కోలుకో కోలుకోకుండా కుటుంబానికి ముందుకు తీసుకెళ్లే బాధ్యత పోతన్న గారిపై ఉంది. మరి కుటుంబానికి మేము మా ట్రస్ట్ ఎల్లప్పుడూ వీళ్ళకి అందుబాటులో ఉంటాము. మా ట్రస్ట్ ద్వారా పాము కాటు అనుకోండి, పిడుగుపాటు అనుకోండి, విద్యుత్ శాస్త్ర సర్క్యూట్ అనుకోండి, వరదలో కొట్టుకుపోవడం అనుకోండి, ఇలాంటి ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనలకు తప్పకుండా ట్రస్ట్ సాయం అందజేస్తుందని మీడియా ముఖంగా గ్రామ పెద్దల ద్వారా ఈ తెలియజేస్తూ చెక్ అందించడం జరుగుతుంది.